అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజు మేముండే ఇల్లు, నా రూము చూపిస్తాను చూడండి. ఇది ఇంతకీ అద్దె ఇల్లు, సొంత ఇల్లు మా వాడు వేరే చోట కడుతున్నాడు, మా కోటవాడు. అది ఇంకా పూర్తి అవ్వలేదు, వచ్చే సంవత్సరంలో అది పూర్తి అయిపోద్ది అనుకుంటా. అప్పుడు అక్కడికి వెళ్ళిపోతాం. అద్దెంట్లో నాకు రూమ్ ఇచ్చారు. ఆ రూమ్ ఎలా ఉందో చూపిస్తాను, మీరు చూడండి.
ఇదే మా కోటెడు రెంట్కి తీసుకున్న హౌస్. ఇది మొత్తం 3 ఫ్లోర్లు. కింద ఫ్లోర్ మొత్తం అద్దె తీసుకున్నాను అనమాట. కింద ఫ్లోర్లో మొత్తం మా వాళ్ళు ఉంటారు, పైన అయితే వేరే వాళ్ళు ఉంటారు, మాకు వాళ్ళు ఎవరు మనకు తెలియదు. ఇంకా కింద ఒక ఫ్లోర్ రెంట్ ఎంత అనుకున్నారు? 1000 దినార్లు. అంటే మన ఇండియా డబ్బులు 2,70,000 పైనే. నెలన్నర 2,70,000 రెంట్ కడుతున్నారు అనమాట. అంత భోగం వాళ్ళకి. ఇంకా మన రూమ్ విషయానికి వస్తే ఇలా సందులోంచి వెళ్తే మన రూమ్ వస్తుంది అనమాట. సందులోంచి వెళ్తే రైట్ సైడ్ ఉన్నదే మన రూమ్. డోర్ కనిపిస్తుంది కదా, వైట్ డోరు, ఇదే మన రూమ్. బయట సెట్టింగ్ ఏంటనుకున్నారు, ఇది మన కిచెన్ అనమాట. సందులో అప్పుడప్పుడు నేను వంట చేస్తూ ఉంటాను నేను, ఎందుకంటే కోటిలు ఇచ్చే వంటలు మనం తినలేం కదా, అప్పుడప్పుడు వంట చేస్తూ ఉంటాను. ఇది అంతా గోడ మీద మరకలు ఆడకూడదని సెట్టింగ్ అంతా మనమే చేసాం. మా కోటలు అయితే పట్టించుకోరు, వంట అయితే చేస్తున్నాడు. కానీ పక్క ఇంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం ఫీల్ అవుతుంటారు అనమాట. వంట చేస్తున్నప్పుడు వాసన వస్తుంది వాసన వస్తుందని. వంట చేసినప్పుడు వాసన రాకపోతే వంకాయ వస్తుంది, విడ్డూరం కాబట్టి. ఇంకా మన రూమ్లోకి ఎంటర్ అవుతేనే మన రూమ్లో స్టార్టింగ్లో ఫ్రిడ్జ్, మైక్రోవేవ్, ఇంకా టీవీ కనిపిస్తుంది అనమాట. ఇంకా మంచం, ఈ పక్కన చూస్తే బీరువా ఉంటుంది, పెద్ద బీరువా. మనకి పర్లేదు కొద్ది గొప్ప మనకి మంచం బీరువా పెట్టుకునే ప్లేస్ అయినా ఉంది రూమ్లో. కొంతమంది పాపం ఇటువంటి ప్లేస్ కూడా ఉండదు. మంచం పెట్టి మంచం కట్టకడ మంచం పెట్టే ప్లేసే ఉంటుంది. పాపం వాళ్ళు మంచం కొంచెం మీద కూర్చునే ఏమైనా చేసుకోవాలి, మంచం మీద కూర్చునే అన్నం తినాలి, అలా ఉంటుంది. మనకైతే పర్లేదు, కింద కూర్చునే అన్నం తినొచ్చు. ఇంకా బీరువా విషయానికి వస్తే బీరువాలో పనికి వచ్చి చెత్త పనికిరాని చెత్త అన్నీ పెట్టేస్తాం కదా, అలాగే పెట్టేసాను నేను కూడా. బ్యాగులని, క్రీములని, బట్టలని, ఇంకా మన వస్తువులన్నీ బీరువాలోనే ఉంటాయన్నమాట. అన్ని వస్తువులు బీరువాలో పెట్టేస్తాం మొత్తం నేను. ఇంకా మంచం ఇంకా మీకు తెలిసిందే, మంచం మీద ఏం చేస్తాం, పడుకోవడం పని లేనప్పుడు, పని ఉంటే పని చేసుకోవడమే. ఇంకా ఈ ఫ్రిడ్జ్, మైక్రోవేవ్, టీవీ ఈ మూడు నేను కొనుక్కున్నాను అనమాట. కోటెడ్ ఇవ్వలేదు నాకు, ఈ నేను కొనుక్కున్నాను. కొంతమందికి అయితే కోటలు ఇస్తారు, నాకు అయితే ఇవ్వలేదు, నేను కొనుక్కున్నాను. ఇంక పక్కన అయితే ఇంక బాత్రూంలో ఏముంటాయి మీకు తెలుసు కదా, తెలియకపోతే చెప్పండి, బాత్రూమ్ టూర్ చేస్తాను సపరేట్గా. ఇంక ఈ డోరు, ఇంకా మనం వచ్చిన డోర్ ఇప్పుడు లోపలికి, ఇంక ఈ డోర్ నుంచి మళ్ళీ వచ్చిన దోవలో బయటకు వెళ్ళిపోవచ్చు.
ఇదే సింపుల్గా మన రూము. ఎలా ఉంది మన రూము? బాగుందా? బాగుంటే లైక్ చేయండి, బాగోపోతే కామెంట్ చేయండి. ఈ రూమ్ ఒకటే కాదు, వీడియో కూడా ఎలా ఉందో బాగుంటే కామెంట్ చేయండి. ఎందుకంటే మనకి కెమెరా యాంగిల్స్ అవి పెద్దగా తెలియదు, ఏదో అలా ట్రై చేశాను. మీకు నచ్చిందో లేదో నాకు తెలియదు. ఈసారికి అలా అడ్జస్ట్మెంట్ అయిపోండి. నెక్స్ట్ టైం అయితే గట్టిగా ప్లాన్ చేద్దాం. ఇంకేంటి మరి, నేను ఉన్నా మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ వస్తాను.